హోషేయ గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనము. మనము యెహోవా యొద్దకు మరలుదుము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను బాగు చేయును. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మన దేవుడు మహా ఓపికతో మనల కొరకు ఎదురు చూసే దేవుడు, దీర్ఘశాంతము కలిగిన దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు వారు చేసిన తప్పిదములను బట్టి వారు మతపరమైన భ్రష్టత్వము చేసి మతమును విడిచిపెట్టి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా దేవుని ఆజ్ఞలకు లోబడకుండా వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ విగ్రహారాధన చేస్తూ బ్రతుకుతూ దేవుని యొక్క ఉగ్రతకు శిక్షకు వారు గురి అయ్యారు. ఆ సమయంలో ఆమోసు ప్రవక్త ఆ మనుషులందరూ కూడా, ఇశ్రాయేలులందరూ కూడా దేవుడు ఏమై ఉన్నాడో తెలియక, అవగాహన లేక వాళ్ళందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా, దేవుడిచ్చే రక్షణను పొందుకోలేక, దేవునికి దూరముగా, మరి దేవునికి మరి విరోధముగా పాపము చేస్తూ వారు దూరంగా ఉన్నప్పుడు ఆయన ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఏదైతే మాట్లాడాడో ఆ యొక్క వర్తమానాన్ని వారికి అందిస్తూ ఒక నిరీక్షణ కలిగిన వాడిగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏదో ఒక రోజు ఇశ్రాయేలు ప్రజలు తిరిగి వస్తారు, వారు మరి పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకుంటారు, ఉజ్జీవింపబడతారు అని దేవుడు ఇశ్రాయేలుల పట్ల దయ చూపించి వారిని దేవుడు కనికరించి మరి ఒక్కసారి వారిని దేవుడు దగ్గరికి చేరుస్తాడని ఆయన ఆశిస్తూ ఎదురు చూస్తున్నాడు. దేవునికి తెలుసు ఇశ్రాయేలు ప్రజలు అవిధేయులై దేవునికి దూరంగా ఉన్నారని. కానీ ఒకరోజు దేవుని సన్నిధికి వారు తిరిగి వస్తారు.
కాపరి లేని గొర్రెల వలె త్రోవ తప్పిన వారిగా వెళ్ళారు. గాయపడిన గొర్రెలు గాయములు మానక వారు చేస్తున్న అపవిత్రతను బట్టి, వారు చేస్తున్న మతపరమైన భ్రష్టత్వమును బట్టి వారు గ్రహించి వారు తిరిగి వస్తారు. వచ్చి యేసు ప్రభు నిజమైన దేవుడని వారు తెలుసుకుంటారు. అప్పుడు ఆయన తిరిగి వారి గాయములను కడతాడు. తిరిగి వారి గాయములను బాగు చేసి ఆయన దేశాన్ని బాగు చేసే దేవుడు. ఎప్పుడైతే వారు దేవుని నామమును పిలుస్తారో, ఎప్పుడైతే వారు యేసు ప్రభు నిజమైన దేవుడని అంగీకరిస్తారో, వారే కదా యేసుక్రీస్తు ప్రభుని సిలువకు అప్పగించింది. వారి సత్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటారో దేవుడు వారిని ఓదార్చి, దేవుడు వారికి ఆదరణనిచ్చి, దేవుడు వారిని స్వస్థపరిచి, దేవుడే వారిని కొట్టాడు కాబట్టి దేవుడే వారిని బాగు చేసేవాడిగా ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత సహనముతో దేవుడు కనిపెట్టి ఉన్నాడు కదా. ఈరోజు మనము కూడా దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఇష్టం లేని కార్యాలను ఎన్నో చేస్తూ, ఆయనను బాధ పెడుతూ, నొప్పి పెడుతూ, ఆయన ఆజ్ఞలకు లోబడకుండా, దేవుని గురించిన జ్ఞానము లేకుండా మనం జీవిస్తున్నాం. మరి మనలందరము కూడా దేవుని యొక్క కాపుదల నుంచి దూరముగా వెళ్ళిపోయి మనకి ఇష్టానుసారమైన జీవితాన్ని మనం బ్రతుకుతున్నప్పుడు ఆయన తన రెండు చేతులను చాపి మనల్ని తిరిగి పిలుస్తూ ఉంటున్నాడు. రండి, నా యొద్దకు మరలి రండి, ఇదిగో నేనే నిన్ను బాగు చేసే దేవుడను, నేనే నిన్ను స్వస్థపరిచేవాడను, గాయము చేయువాడను నేనే, గాయము కట్టువాడను నేనే అని ఆయన మనలందరినీ కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. మనము కూడా ఇజ్రాయేలీల వలె లోకములో లోకానుసారమైన పద్ధతులతో, ఆచారాలతో పాపము చేస్తూ, విగ్రహారాధన చేస్తూ, దేవునికి ఇష్టము లేని కార్యములన్నీ చేస్తూ మనము దేవునికి దూరముగా ఉన్నాం. ఈ ఉదయకాలమున మనం తిరిగి ఆయన దగ్గరికి రావాలని, ఆయన మనలను తన కృపతో కప్పునట్టుగా ఆయన ఎదురు చూస్తూ ఉంటున్నాడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయము తప్పక వచ్చి తీరును, ఆయన ఉదయించును. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపుట తొలకరి వర్షము, కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చెను. ఖచ్చితంగా ప్రతిరోజు రాత్రైన తర్వాత పగలు ఉదయం సూర్యుడు ఏ రీతిగా ఉదయిస్తాడో, ఏ రీతిగా వర్షము కురుస్తుందో, భూమిని ఎట్లా తడుపుతుందో, అదే విధముగా ఆయన తప్పక వస్తాడు. దేవుని గురించిన జ్ఞానమును సంపాదించుకొని ఆయనను అనుసరించడానికి మనము ఆయన దగ్గరికి వెళ్దాం. ఈ ఉదయకాలమున నువ్వు గాయపడ్డావా? నీకు స్వస్థత లేదా? బలహీనతతో ఉన్నావా? దుఃఖముతో ఉన్నావా? ఏడుస్తూ ఉన్నావా? దేవుడు అంటున్నాడు, నేను బలిని కోరే దేవుడు కాదు, నేను కనికరమునే కోరే దేవుడును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు కలిగిన వారై మన పాపాలు మనం ఒప్పుకొని ఆయన దగ్గరకు తిరిగి మనం వచ్చినప్పుడు ఆయన నమ్మదగిన వాడై ఆయన మనల్ని స్వస్థపరిచే దేవుడు, ఆయన మనలను బాగు చేసే దేవుడు. నువ్వు ఏ వేదనతో, ఏ దుఃఖముతో, ఏ గాయముతో బాధపడుతున్నావో దానిని బాగు చేయగలిగిన వాడు ఆయనే. కాబట్టి ఈ ఉదయకాలమున వారి యొక్క అవకాశాన్ని దేవుడు మన జీవితాల్లో అనుగ్రహిస్తుంటున్నాడు. ఇశ్రాయేలీల వలె మనం ఉన్నామేమో, దేవునికి దూరంగా ఉన్నామేమో, దేవుని అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటున్నామేమో, దేవుడు ఏమై ఉన్నాడనే జ్ఞానం మనకు లేక ఉన్నదేమో. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాం. ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుందాం. ఆయన ప్రేమించే దేవుడు, కనికరము చూపే దేవుడు, జాలి కలిగిన మనసుతో దయతో మనలను దగ్గరికి చేర్చి మనల్ని ఆదరించే దేవుడు అంటున్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆ దేవుడు తప్ప వేరే దేవుడు లేడు. ఆకాశమందు కానీ, భూమి యందు కానీ, భూమి కింద నీళ్ళయందు కానీ ఏ నామము ఏ రూపము లేదు యేసు నామము తప్ప. ఆ నామములోనే మనకు స్వస్థత ఉంది, ఆ నామములోనే మనకు విడుదల ఉంది, ఆ నామములోనే మనకు జయం ఉంది, ఆ నామములోనే మనము తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. ఆ నామమును బట్టి మనకు జయము. ఈ ఉదయకాలమున ఆయన నామములోనే స్వస్థత కావాలని కోరుకొని ఆయన దగ్గరికి నువ్వు వచ్చినట్టయితే ఆయన నిన్ను స్వస్థపరిచి, నిన్ను బాగు చేసి, నీ గాయములను ఆయన కట్టే దేవుడై ఉంటున్నాడు. ప్రతి విధమైన గాయాన్ని, అది ఎటువంటి భయంకరమైన గాయమైనా సరే, ఆ గాయాన్ని కట్టివేసి నిన్ను బాగు చేసి, ఆయన తన రెండు చేతులతో నిన్ను దగ్గరికి చేర్చుకొని, నిన్ను కౌగలించి, నిన్ను ఆదరించి, నిన్ను హత్తుకునే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున ఆయన వైపునకు రండి, మరలి రండి. దేవునికి దూరమై లోకంలో కలిసిపోయారేమో, దేవునికి దూరమై దేవుని మర్చారేమో. ఉదయకాలమున యెహోవా యొద్దకు మరలి రండి అని పిలుస్తూ ఉన్నాడు హోషియా. అదే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నిన్ను నన్ను పిలుస్తున్నాడు, రండి, దేవుని దగ్గరికి తిరిగి రండి అని. ఆయన పాదం దగ్గరికి వద్దామా? ఆయన సన్నిధిలో అడుగుదామా? దేవుడు తప్పకుండా మన జీవితాలలో కార్యాన్ని చేసి, మనల్ని బాగు చేసి, మన గాయములను కట్టి మన స్వస్థపరిచే దేవుడు ఉంటున్నాడు. దేవుడు మనలను ధైర్యపరిచేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి దిగులు పడక, దుఃఖముతో కృంగిపోక, నీ తప్పులను బట్టి దేవుని దగ్గరికి రా. దేవుడు నిన్ను ఆదుకుంటాడు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు, దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు. నా యొద్దకు మరలి రండి అంటున్నావు నాయనా. మమ్మలను స్వస్థపరచడానికి, మా గాయములను కట్టడానికి, మా గాయములను బాగు చేయడానికి మమ్మల్ని శిక్షించావు, కానీ బాగు చేయాలని కోరుకుంటున్నావు. మా గాయములను మాన్పాలని ఆశపడుతుంటున్నావు నైనా. మేము వ్యతిరేకమైన పాపములు ఎన్నో చేసి నీకు దూరస్థులముగా ఉన్నాం, కానీ నీ ఉచితమైన కృపలో మమ్మల్ని సమీపస్తులుగా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటున్నావు నైనా. మాకు యెహోవా గురించిన జ్ఞానమును మాకు దయచేయండి. మీరు ఏమై ఉన్నారో, మీ యొక్క గొప్పతనం ఏమో మేము తెలుసుకోవడానికి మా మనోనేత్రాలు తెరవండి. మిమ్మల్ని అనుసరించి నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, మమ్మల్ని బలపరచమని, నన్ను సహాయం చేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.